ప్రసన్న కుమార్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో ఉండాలని, నోరు సరిగా లేదని, ఆయన చేసిన అక్రమాలన్నీ తమ దగ్గర ఉన్నాయని ఉన్నాయని మాజీ నీటి సంఘాల అధ్యక్షుడు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన విపిఆర్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు.
నుంచి తొంభై తొమ్మిది దాకా ఈ మండలంలో ఎమ్మెల్యేగా నేనే పనిచేశాను. చక్కా ఎమ్మెల్యే అయినా తొంభై తొమ్మిది నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు వేల నాలుగు అయినా నేనే ఎమ్మెల్యేగా పనిచేశాను. అందరు మిత్రులందరికీ తెలుసు తెలుగుదేశం వాళ్ళకి. ఆ రోజు ఒక్క దుర్మార్గమైన పని ఈనాటి ఎమ్మెల్యే చేశాడు కాబట్టి షుగర్ పార్టీ విషయంలో కాంగ్రెస్లో పోయి కంకణం కట్టుకొని వచ్చి రెండు వేల నాలుగులో ఓడించా. రెండు వేల పద్నాలుగులో టికెట్ నాదైనా కానీ పెద్దల పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని తీసుకొచ్చి గెలిపించాం. ఈరోజు కూడా నేను చెప్తున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి తగ్గించుకున్నారు, గెలుపోవటం సహజం. మీది పెద్ద కుటుంబం, నల్లపరెడ్డి వాళ్ళది, వాళ్ళ కడుపును పుట్టావు, నోరు తగ్గించుకో. మళ్ళీ రెండు వేల నాలుగులో నువ్వు ఓడిపోతున్నావు, గుర్తు పెట్టుకో చెప్తున్నా. లేదు విమర్శలకు వస్తావా, నేను ఒక్కడే నువ్వు ఆడికి రమ్మంటే వస్తా. తొంభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిది నుంచి ఈ కోవూరు నియోజకవర్గంలో వంద మంది ఆడపడుతుండే కాపురాలు నాశనం చేస్తుంటావో నేను పేరుతో సహా చేస్తా. కానీ విధులు విధులు పడతాయి, నువ్వు జాగ్రత్త ఉండు. ఎక్కడెక్కడ అవినీతి చేసావో నా దగ్గర చెప్తా ఉన్నా. కానీ సందర్భం కాదు, రాజకీయాలు రాజకీయాల్లాగా చేసుకో. అవసరమైతే బోల్డ్ బోల్డ్ వాళ్ళు తనుకుతున్నావు. రా, నువ్వు ఇక్కడికి వస్తావు, నేను వస్తా, నేను ఒక్కడే వస్తా, సవాల్ చేద్దాం. పద్ధతిగా చేసుకో, రాజకీయం చేసుకో. అంతేగాని వాళ్ళు ఏదో ఇదిలేని పరిస్థితుల్లో రాజకీయాలకు వస్తే అలా మాట్లాడడం దుర్మార్గం. ఈ ఎలక్షన్ చేసుకో, వాళ్ళు ఎలక్షన్ చేసుకుంటారు.